శ్రీవారి భక్తులకు TTD విజ్ఞప్తి చేస్తుంది. టైం స్లాట్ దర్శనం ప్రకారం కేటాయించిన సమయానికే భక్తులు తప్పనిసరిగా దర్శనానికి రావాలని TTD తెలిపింది. కేటాయించిన సమయానికి ముందుగాని ఆలస్యంగా గాని వస్తే దర్శనానికి అనుమతి లేదని ప్రకటించింది. భక్తులు సమయానికి క్యూలైన్లోకి రాకపోవడంతో స్వామివారి దర్శనం ఆలస్యం అవుతుంది. అయితే ఇంతకాలం మూడు నాలుగు గంటలు లేటుగా లేదా ముందుగా వచ్చినా దర్శనానికి అనుమతి ఇచ్చేవారు. శ్రీవారి భక్తులకు TTD విజ్ఞప్తి చేస్తుంది. టైం స్లాట్ దర్శనం ప్రకారం కేటాయించిన సమయానికి భక్తులు తప్పనిసరిగా దర్శనానికి రావాలని TTD తెలిపింది. కేటాయించిన సమయానికి ముందుగాని ఆలస్యంగా గాని వస్తే దర్శనానికి అనుమతి లేదని ప్రకటించింది. భక్తులు సమయానికి క్యూలైన్లోకి రాకపోవడంతో స్వామివారి దర్శనం ఆలస్యం అవుతుందని, అయితే ఇంతకాలం మూడు నాలుగు గంటలు లేటుగా లేదా ముందుగా వచ్చినా దర్శనానికి అనుమతి ఇచ్చేవారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరో సమాచారం తిరుపతి నుంచి మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
సౌజన్య, TTD కీలక సూచన అయితే భక్తులకు చేసింది. నిన్న tirumala లో జరిగిన డైలీ ఈవో కార్యక్రమం ద్వారా కూడా ఈవో శ్యామలారావు ఈ ప్రకటన నిన్ననే ఆయన చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు నుంచి ఖచ్చితంగా TTD ఆచరిస్తోంది. ఇక నుంచి టైం స్లాట్ భక్తులు అంటే ఆన్లైన్ మూడు వందల రూపాయలు కానీ లేదా తిరుమ తిరుపతికి వచ్చి ఇక్కడ ఉచిత సర్వదర్శన టోకెన్లు తీసుకున్న భక్తులు కానీ ఖచ్చితంగా కేటాయించిన సమయానికే క్యూ లైన్లకు వెళ్ళాలి, లేకపోతే అనుమతించరు. ఇంతకాలం ఒక మూడు నాలుగు గంటలు లేట్ అయినప్పటికీ కూడా చూసి చూడకుండా అక్కడ ఉన్న సిబ్బంది భక్తుల్ని అనుమతిస్తూ వస్తున్నారు. అయితే ఈ రోజు నుంచి అలా ఉండదని TTD స్పష్టమైన ప్రకటన చేసింది. ఉదాహరణకి ఏడు గంటలకు ఉదయం గాని సాయంత్రం గాని ఏడు గంటల టైం స్లాట్ ఒక భక్తునికి ఇస్తే ఖచ్చితంగా ఆ ఏడు గంటల సమయానికన్నా భక్తులు క్యూ లైన్ దగ్గరకు ఉండాలి. ఏదో ఒక పదిహేను నిమిషాలు లేదా అరగంట అటు ఇటు అయితే చూ వదులుతారు, కానీ ఖచ్చితంగా గంట పాటు లేటుగా వస్తే ఇకపైన ఎట్టి పరిస్థితుల్లో కూడా భక్తులను క్యూ లైన్ లోకి అనుమతించమని చెప్పి TTD అధికారులు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇలా అలౌ చేయడం వల్ల ఏదైతే ముందస్తుగా ఏదైతే అనుకున్నారో ఒక నిర్ణీత సమయానికి టైం స్లాట్ ద్వారా భక్తులకు దర్శనం చేయించాలన్న TTD సంకల్పం అది ఇబ్బందికరంగా మారుతోంది. ఇప్పుడు ఆన్లైన్ మూడు వందల రూపాయలకు వచ్చే దర్శన భక్తులకి మూడు గంటల లోపు దర్శనం చేయించాలన్న లక్ష్యంతో TTD ఈ ప్రణాళిక అయితే వేయడం జరిగింది. అయితే టైం స్లాట్ కు వచ్చే భక్తులు సరిగ్గా సమయానికి రాకపోవడం, ఉదాహరణకి ఒక గంటకి ఐదు వేల మంది భక్తుల్ని TTD దర్శనం చేసుకునే అవకాశం ఉంటుంది. ఇలాగా టైం స్లాట్ భక్తులతో పాటు ఒకవైపు సర్వదర్శన భక్తులు కూడా ఆ క్యూ లైన్ లో కలిసి TTD ముందు నిర్ణీత టైం ప్రకారం ఏదైతే అనుకుందో దాన్ని సాధించే అవకాశం అయితే ఉంటుంది. అయితే భక్తులు ఈ ఐదు వేల మంది భక్తులు కాకుండా సరిగ్గా సమయానికి రాకుండా వేరే భక్తులు వచ్చినప్పుడు వాళ్ళందరినీ కూడా కంపార్ట్మెంట్ లో కూర్చోబెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. దీంతో మూడు వందల రూపాయల దర్శన టికెట్ ఉన్నప్పటికీ కూడా భక్తులు దాదాపు ఐదు నుంచి ఆరు గంటల పాటు క్యూ లైన్ లోనో కంపార్ట్మెంట్ లోనో వేచి ఉండాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అయితే వీటన్నిటికీ కూడా కారణం భక్తులు ఏదైతే కేటాయించిన సమయానికి రాకుండా ఆలస్యంగా గాని ముందుగా రావడం వల్ల ఇలాంటి ఇబ్బందులు ఏర్పడుతున్నాయని చెప్పి కూడా TTD అధికారులు గుర్తించడం జరిగింది. దాదాపు రోజుకి పద్దెనిమిది గంటల పాటు TTD నిరంతరాయంగా భక్తుల్ని దర్శనానికి పంపిస్తూ ఉంటుంది. మిగతా నాలుగు గంటల సమయం విఐపి దర్శనాలు, అలాగే పదివేల రూపాయల శ్రీవాణి ట్రస్ట్ దర్శనాలు ఇవన్నీ ఉంటాయి. ఇవన్నీ పోను పద్దెనిమిది గంటలు నిరంతరాయంగా భక్తులు దర్శనానికి వెళ్తూ ఉంటారు. ఒక రెండు గంటలు మాత్రం అంటే అర్ధరాత్రి ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు మాత్రం స్వామివారికి విరామం ఇస్తారు. అయితే ఈ పద్దెనిమిది గంటల్లో TTD దాదాపు ఎనభై వేల మందికి, అంటే గంటకు ఐదు వేలు చొప్పున వేసుకున్న రోజుకి ఎనభై వేల మందికి నిరంతరాయంగా దర్శనానికి పంపించే అవకాశం ఉంటుంది.
Right
ఇలా ఆలస్యంగా గాని వస్తే భక్తులు ముందుగా గాని ఆలస్యంగా నిర్ణీత సమయానికి రాకుండా వస్తే ఇవంతా కూడా ఇబ్బందికరంగా మారుతుంది. మరింత ఎక్కువ సమయం కంపార్ట్మెంట్ లో వేచి ఉండాల్సి వస్తుంది. వీటన్నిటిని కూడా నివారించడానికి ఇక ఈ రోజు నుంచి ఖచ్చితంగా టయానికి టైం స్లాట్ భక్తులు తమ కేటాయించిన టికెట్లలో అదే టయానికి వస్తే అనుమతిస్తామని చెప్పి కూడా ఈ రోజు అధికారులు అధికారికంగా ఒక ప్రకటన కూడా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ నుంచి భక్తులు ఖచ్చితంగా వీటిని ఆచరించాలని, సహకరించాలని కూడా అధికారులు విజ్ఞప్తి చేస్తున్నారు.
right thank you Varma.